Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో ఏంటంటే రీసెంట్గా నేను wisdom teeth surgery జరిగింది. So what I experience so మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అసలు ప్రాసెస్ ఏం జరిగిందో ఈ వీడియోలో నేను చెప్తాను. సో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ ఏ టాబ్లెట్ గురించి, ఏదైనా మెడికేషన్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. సో ఏంటంటే విజ్డమ్ టీత్ రిమూవ్ చేయడానికి రీజన్ ఏంటంటే కొంతమందికి హారిజంటల్గా వస్తుంది, లైక్ టీత్ అనేది ఇలా వర్టికల్గా ఉంటుంది. సో హారిజంటల్గానే ఇలా వచ్చింది. విజ్డమ్ టీత్ అంటే ఏంటంటే జ్ఞాన దంతాలు. సో అవి సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత సో చీక్ లార్జ్గా ఉంటుంది కదా, సో ఇక్కడ సో ఈ టీత్ హారిజంటల్గా రావడం జరిగింది. సో దీనికి ఒకసారి చెకప్కి డైరెక్ట్ మామూలుగా నార్మల్గా ఒకసారి సిమెంట్ రీప్లేస్మెంట్కి వెళ్ళినప్పుడు చూపిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే స్మాల్ సర్జరీ చేసి ఈ టీత్ని రిమూవ్ చేస్తామని చెప్పారు. So I said okay. So surgeon వచ్చేసి ఎవ్రీ ఫ్రైడే వస్తారని చెప్పారు. సో మేము ప్లాన్ చేసుకుని ఫ్రైడే వెళ్ళాము. సో ఏంటంటే ఫస్ట్ కొంచెం నర్వస్గా అనిపిస్తుంది, నెక్స్ట్ యాంగ్జైటీ కూడా అనిపిస్తుంది. అసలు ఏంటి ప్రాసెస్ ఏంటి. యాక్చువల్లీ మా రిలేటివ్స్ ఒకరు సేమ్ ఈ wisdom teeth remove చేయించుకున్నారు. సో వాళ్ళు చెప్పింది అంటే ఏంటంటే ఎక్కువ పెయిన్ ఉంటుంది, అసలు బియర్ చేయలేరు అని చెప్పారు. సో నేను ఒకసారి యూట్యూబ్లో వీడియోస్ చూసాను, సో ఎలా రిమూవ్ చేస్తారు ఏంటని. సో సో ఏం చేస్తారంటే చిన్న ఇన్ఫెక్షన్ లైక్ చిన్న కట్ చేసేసి ఆ టీత్ని రిమూవ్ చేస్తారు. సో ఇది ప్రాసెస్. యాక్చువల్లీ this process అంటారు అనస్థీషియా అనమాట, మత్తిస్తారు. సో నాకు దీని గురించి ఐడియా ఏం లేదు. సో ఒకసారి యూట్యూబ్లో వీడియోస్ చూద్దాము ఎలా చేస్తారు అని. సో ఒకసారి చూసాను. చూసిన వెంటనే నాకు చాలా నర్వస్గా అనిపిస్తుంది, అలాగే యాంగ్జైటీ కూడా అనిపిస్తుంది, అసలు ఎలా ఉంటుంది పెయిన్, అసలు ఎలా బేర్ చేయాలి అని. సో ముందు రోజు అపాయింట్మెంట్ తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాము. ఓకే, వెళ్ళిన వెంటనే సో నా నేమ్ వచ్చిన తర్వాత పిలిచారు లోపలికి. వెళ్ళిన తర్వాత ఏంటి చూడమని చెప్పారు, అసలు ఏంటి ప్రాబ్లం అంటే, సో ఇది ఇలా విజ్డమ్ టీత్ ఇలా క్రాస్గా వచ్చింది అని చెప్తే, సో ఏం చేశారంటే ఫస్ట్ అనస్థీషియా ఇచ్చారు. సో చిన్న ఇంజెక్షన్ లాంటివి టూ ఇచ్చారు, ఒకటి చీక్స్కి, ఒకటి ఇక్కడ గమ్స్కి ఇచ్చారు. సో ఇచ్చిన ఒక టూ మినిట్స్ అలా వచ్చేసి మొత్తం లైక్ సెన్స్లెస్ అయిపోయింది అసలు చేయడం అంటే అసలు స్పర్శ లేదు అసలు. లైక్ టీత్ కూడా అంత రాక్ లాగా అయిపోయింది. సో పార్ట్ మొత్తం ఈ పార్ట్ మొత్తం లైక్ రాయిలాగా అయిపోయింది, అసలు స్పర్శ లేదు, ఏమి తెలియట్లేదు, స్వెల్లింగ్ కూడా వచ్చేసింది. అంటే ఇమీడియట్గా నెక్స్ట్ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి లోపలికి పిలుస్తామని చెప్పారు. సో ఫైవ్ మినిట్స్ తర్వాత వెళ్ళాము. సో ఏంటంటే లైక్ చిన్న నైఫ్ లాంటిది ఒకటి తీసుకొని వచ్చి స్మాల్ ఇన్సర్షన్ చేశారు. ఇన్సర్షన్ చేసిన తర్వాత లైక్ సక్షన్ కూడా పెడతారు, అంటే ఎక్కువ సలైవ నోట్లో లాలాజలం రాకుండా ఉండడానికి సక్షన్ పెట్టేసి సో ప్రాసెస్ అంతా స్టార్ట్ చేశారు. సో ఇన్సర్షన్ చేసిన తర్వాత సో ఒక డాక్టర్ ఏమని చెప్పారంటే సర్జన్ సౌండ్ వస్తుంది, మీరు వరీ అవ్వకండి, జస్ట్ అది టీత్ బ్రేక్ చేస్తాం అంతే అని చెప్పారు. సో లైట్గా సౌండ్ వచ్చింది. అంతా ప్రాసెస్ ట్వంటీ మినిట్స్లో అయిపోయింది అంతా, ట్వంటీ మినిట్స్లో. సో మా పేరెంట్స్ మా పేరెంట్స్ అయితే వరీ అవుతున్నారు అసలు ఏం జరుగుతుంది లోపల అనేసి. సో తర్వాత ఏం చెప్పారంటే స్టిచెస్ వేస్తాము, టూ స్టిచెస్ అని చెప్పేసి.
చేస్తారు. సో దీనికి మళ్ళీ నెక్స్ట్ వీక్ రావాల్సి ఉంటుంది అని చెప్పారు. సో ఫీడింగ్ మదర్కి డిఫరెంట్గా అయిపోయింది ట్యాబ్లెట్స్ అని చెప్పేసి పంపించేశారు. సో ట్యాబ్లెట్స్ ఏమేమి ఇచ్చారంటే పెయిన్ కిల్లర్ ఇచ్చారు, డైలీ టూ ట్యాబ్లెట్స్. అలాగే యాంటీబయాటిక్ కూడా ట్యాబ్లెట్స్ ఇచ్చారు, daily two tablets high dose ఇచ్చేసారు. అలాగే ఒకటి వచ్చేసి ఈజీగా రికవరీ అవ్వడానికి ఇచ్చారు, అంటే ఈజీగా గమ్స్ గ్రోత్ అవ్వడానికి ఇచ్చారు. So total three tablets five days ఇచ్చారు. సో తర్వాత వెళ్ళిన తర్వాత ఆ స్టిచెస్ రిమూవ్ చేస్తామని చెప్పారు. యాక్చువల్లీ ఈ ఈ సర్జరీ జరిగి టూ డేస్ టూ డేస్ వరకు కూడా ఆ స్వెల్లింగ్ అలాగే ఉంది, అసలు నార్మల్గా రావడం లేదు. సో డాక్టర్ ముందుగానే యాక్చువల్లీ సర్జరీ చేసేటప్పుడే చెప్పారు, సో ఈ స్వెల్లింగ్ ఉంటుంది, ఇది నార్మల్గానే ఉంటుంది, స్లోగా తగ్గిపోతుంది, దీనివల్ల ఈజీగా రికవరీ అవుతుంది అని చెప్పారు. సో ఇది what I experience. Actually చాలా పెయిన్ ఉంటుంది అని అనుకున్నాను, బట్ అనస్థీషియా ఇవ్వడం వల్ల అసలు పెయిన్ పెయిన్ అనేది అసలు తెలియలేదు. బట్ అనస్థీషియా కూడా యాక్చువల్లీ మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి అలా అలా వెళ్ళి అలా వెళ్ళాము హాస్పిటల్కి. సో మార్నింగ్ నుంచి టెన్ నుంచి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు ఆ సెడేషన్ అలాగే ఉంది, సైలెంట్ ఉంది, సెన్స్లెస్, అసలు స్పర్శ లేదు, ఏమీ లేదు, నార్మల్గా ఉంది. సో వాళ్ళు ఏమని చెప్పారంటే after surgery like half an hour తర్వాత కాటన్ అంతా పెట్టేసి పెట్టారు లోపల టీత్కి. సో ఏమని చెప్పారంటే కూల్గా ఏదైనా ఒక డ్రింక్ తీసుకోండి హాఫ్ అన్ అవర్ తర్వాత, నెక్స్ట్ మీకు ఏమైనా నోట్లో బ్లీడింగ్ అయినా, నెక్స్ట్ సలైవా వచ్చినా కూడా, లాలాజలం వచ్చినా అంతా మింగేసేయండి, వదిలిపోదు. అలాగే వాటర్ వేసుకొని నోట్లో పుక్కిలించకూడదని చెప్పారు. సో కట్ రైస్ తినమన్నారు, ఎక్కువ హాట్గా ఉన్నవి, స్పైసీ ఉన్నవి, కారం ఉన్నవి తినద్దని చెప్పారు. సో ఇది ఇది ప్రాసెస్ ఫాలో అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఎక్కువ మాట్లాడొద్దని కూడా చెప్పారు. సో ఈ జా వచ్చేసి ఎక్కువ లోయర్ జా ఎక్కువ మూవ్మెంట్ అని చెప్పారు. సో ఎందుకంటే స్టిచెస్ వేసిన తర్వాత మేబీ దానివల్ల అయ్యవచ్చు. సో ఇదే ప్రాసెస్. సో ఇది సో ఈ విజ్డమ్ టీత్కి ఇప్పుడు చాలా మంది ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు. సో ఎంతో కొంత ఈ వీడియో వాళ్ళకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా హెల్త్ హెల్త్ గురించి టిప్స్ ఏమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. Thanks for watching. Subscribe for more videos.